ఆధునిక కాలంలో డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలున్నాయి. ఇందులో ఒకటి యూట్యూబ్. ప్రస్తుతం యూట్యూబ్ రాజ్యమేలుతోందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీని ద్వారా సంపాదిస్తున్న వారి సంఖ్య రోజురోజుకి విపరీతంగా పెరుగుతుంది. ఇండియాలో యూట్యూబ్ ద్వారా కోట్లు సంపాదిస్తున్న వారిలో bhuvanbam ఒకరు. bhuvanbam యూట్యూబ్లో కామెడీ వీడియోలు చేస్తూ ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్న వారి జాబితాలో ఒకరిగా ఉన్నారు. మ్యూజిషియన్గా కెరీర్ ప్రారంభించిన భువన్ ఆ తర్వాత యూట్యూబ్ ప్రారంభించారు. దీనికోసం సింగింగ్ కెరీర్ వదులుకున్నాడు. ఇతడు చేసిన మొదటి కామెడీ వీడియో బాగా పాపులర్ అయింది. దీంతో బీబీకి వైన్స్ అనే కొత్త సిరీస్ ప్రారంభించాడు. బీబీకి వైన్స్ సిరీస్లో భాగంగా వివిధ రకాల పాత్రలతో స్పూఫ్ వీడియోలు క్రియేట్ చేసి ఎక్కువ వ్యూస్ పొందగలిగాడు. దెబ్బకు ఈ సిరీస్ పెద్ద హిట్ కొట్టింది. తన సొంత కుటుంబాన్ని మాత్రమే కాకుండా ఫ్రెండ్స్ పాత్రలు కూడా పోషించి ఎంతో మందిని ఆకట్టుకున్నాడు. ఇప్పటికీ తన యూట్యూబ్ ఛానల్కి రెండు పాయింట్ ఆరు కోట్ల కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నట్లు సమాచారం. వీడియోలు చాలా కామెడీగా ఉండడం వల్ల ఎక్కువ మంది వ్యూస్ రావడంతో ఇండియాలో టాప్ యూట్యూబర్లలో ఒకటిగా నిలిచాడు. కేవలం యూట్యూబ్ ఛానల్ వీడియోలు మాత్రమే కాకుండా అనేక వెబ్ సిరీస్లు కూడా ప్రారంభించి సక్సెస్ సాధించాడు. దీంతో చాలా కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా వ్యవహరించాడు. ప్రారంభంలో కేవలం ఐదు వేలు పొందిన భువన్ క్రమంగా లక్షలు సంపాదించడం ప్రారంభించాడు. ప్రస్తుతం వంద కోట్ల కంటే ఎక్కువ ఆస్తుల్ని కలిగి ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం ఎంతో మంది యూట్యూబర్లకు రోల్ మోడల్గా నిలిచాడు. మొత్తానికి కష్టపడి ఎంతో మంది ప్రేక్షకులను ఆకర్షించి ఈరోజు గొప్ప సక్సెస్ సాధించిన వారి జాబితాలో ఒకటిగా నిలిచాడు. కష్టపడి అంకిత భావంతో పనిచేయడమే సక్సెస్ మంత్రమని ఇతని ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.